హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ ఒక్కటే లోపం, రచన vasundhara గారు. ఈ కథ జనవరి పంతొమ్మిది వందల ఎనభై రెండు bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? సోమయ్యకి గాజు సామానుల దుకాణం ఉంది. రోజు గాజు సామానుల మీద దుమ్ము పడుతూ ఉంటుంది. ఏ రోజుకారోజు తుడవకపోతే గాజు సామాను పాతదిలా కనిపిస్తుంది. అందుకని ఆ పనికో మనిషిని పెడదామనుకున్నాడాయన. అయితే అందుకాయనకు సరైన మనిషి దొరకడం లేదు. కొందరు దుమ్ము సరిగ్గా దులపడం లేదు, కొందరు డబ్బు దొంగిలిస్తున్నారు, కొందరు ఓ రోజొస్తే మరో రోజు రారు. ఈ విషయమై సోమయ్యకు చాలా ఇబ్బందిగా ఉన్న సమయంలో పొరుగింటి నాగయ్య తన కొడుకు రాజుని ఆయన వద్దకు తీసుకొచ్చి, ఒక్క లోపం తప్పిస్తే మావాడు చాలా శ్రద్ధగా పనిచేస్తాడు బాబూ అన్నాడు. పొరుగింటి నాగయ్య తన కొడుకు రాజుని ఆయన వద్దకు తీసుకొచ్చి, ఒక్క లోపం తప్పిస్తే మావాడు చాలా శ్రద్ధగా పనిచేస్తాడు బాబూ అన్నాడు. పని శుభ్రంగా చేస్తాడా అని అడిగాడు సోమయ్య. వీడు తన చేత్తో ఏం తుడిచినా తళతళ్ళాడిపోవలసిందే అన్నాడు నాగయ్య. దొంగ బుద్ధి ఉందా అని అడిగాడు సోమయ్య. పూచిక పుల్ల కూడా ముట్టడు బాబూ అన్నాడు నాగయ్య. పనికి రోజు వస్తాడా లేక అప్పుడప్పుడు ఎగనామం పెడతాడా అన్నాడు సోమయ్య. రాత్రింబవళ్ళు రమ్మన్నా వస్తాడు, వచ్చాక మళ్ళీ దుకాణంలో నుంచి మీరు పొమ్మనేదాకా పోడు అన్నాడు నాగయ్య. అయితే ఇంకేం, ఇతర లోపాలుంటే నేను సర్దుకుంటానులే అని సోమయ్య రాజును పనిలో పెట్టుకున్నాడు. చేరిన మరునాడే పది గాజు సీసాలు బద్దలు కొట్టాడు రాజు. సోమయ్య వెంటనే నాగయ్యకు కబురు పంపి సంజాయిషి అడిగాడు. మా వాడికి ఒక్కటే లోపమని చెప్పాను కదా బాబూ, అదేమిటంటే చెయ్యి కాస్త వదులు అంతే అన్నాడు నాగయ్య వినయంగా. ఇదండి bommarilluలోని vasundhara గారి రచన ఒక్కటే లోపం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.